ఫణీంద్ర రిషి వసులతో, మీరు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మేమున్నాం కదా, మేమందరం శైలేంద్రని చూసుకుంటాము అని అంటాడు కదా. మహేంద్ర కూడా రిషి దగ్గరికి వచ్చి, నాన్న రిషి, చాలా రోజుల తర్వాత మీ ఇద్దరికి కొంచెం ఫ్రీ టైం దొరికింది, మీ ఇద్దరు అలా ప్రశాంతంగా మనసులు విప్పి మాట్లాడుకోండి నాన్న, నేను హాస్పిటల్లో ఉంటాను అని అంటాడు కదా. ఇంకా రిషి వసు కారులో కూర్చుంటారు. వసు సిగ్గుపడుతూ రిషి వంక చూస్తూ ఉంటుంది. రిషి కూడా అలా వసు సిగ్గును చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. సార్ అలా చూడకండి, నేను చూడలేకపోతున్నాను అని అంటుంది వసు. అవునా, ఎందుకు చూడలేకపోతున్నావు, నేను చూడగలుగుతున్నాను కదా అని అంటాడు రిషి. సార్ మీది వేరు నాది వేరు, మీరు అలా చూస్తుంటే నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది, ప్లీజ్ సార్ అలా చూడకండి అని అంటుంది వసు. ఎందుకు అని అంటాడు రిషి. ఎందుకు అంటే ఏం చెప్పగలం సార్, మీ చూపులు నన్ను గుచ్చుకుంటున్నట్టున్నాయి అని అంటుంది వసు. ఓ, చూపులు కూడా గుచ్చుకుంటాయా? ఇప్పటి వరకు నాకు ముళ్ళులు గుచ్చుకుంటాయని తెలుసు కానీ ఈ చూపులు గుచ్చుకుంటాయని తెలీదే అని వసుని అలానే చూస్తూ ఆట పట్టిస్తూ ఉంటాడు రిషి. సార్ మీరు నన్ను ఆట పట్టించింది చాలు, మీరు ఇక్కడ కూర్చోవద్దు సార్, మీరు బ్యాక్ సీట్లోకి వెళ్ళి కూర్చోండి, నేనే డ్రైవ్ చేస్తాను అని అంటుంది వసు. ఏంటి నన్ను బ్యాక్ సీట్లో కూర్చోమంటున్నావా అని అంటాడు రిషి. అవును సార్, మీరు అలా చూడకుండా ఉండాలంటే మీరు బ్యాక్ సీట్లో కూర్చోవలసిందే అని అంటుంది వసు. సరే బ్యాక్ సీట్లో కూర్చుంటాను, ఎలా డ్రైవ్ చేస్తావో నేను చూస్తాను అని అంటాడు రిషి. అర్థమైంది సార్, నన్ను డిస్టర్బ్ చేయాలని మీరు ఫిక్స్ అయ్యారని అర్థమవుతుంది. బ్యాక్ సీట్లో కూర్చున్న మిర్రర్లో నుంచి చూస్తారని అర్థమైంది. అవసరం లేదు, మీరే డ్రైవ్ చేయండి అని అంటుంది వసు. ఇంకా రిషి నవ్వుకుంటూ ఉంటాడు. అలా వసును చూసుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు రిషి. సార్ ముందు చూసి డ్రైవ్ చేయండి సార్, నన్ను కాదు అని అంటుంది వసు. హలో, డ్రైవింగ్లో నేను PhD చేశాను, కళ్ళు మూసుకునైనా డ్రైవ్ చేయగలను అని అంటాడు రిషి. ఇది రివర్స్లో ప్లాన్ చేద్దామా సార్ అని అంటుంది వసు. అంటే నీ ఉద్దేశం అని అంటాడు రిషి. నేను కళ్ళు మూసుకుని డ్రైవ్ చేస్తాను, మీరు నాకు రూట్ చెప్పండి అని అంటుంది వసు. ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉంది, సరే ట్రై చేద్దాం అని అంటాడు రిషి. ఇంకా సీట్లు మారిపోతారు. డ్రైవింగ్ సీట్లోకి వసు వచ్చేస్తుంది, పక్క సీట్లోకి రిషి వచ్చేస్తాడు. వసు are you confident అని అంటాడు రిషి. పక్కా సార్ అని అంటుంది వసు. నిజం చెప్పు, కళ్ళు మూసుకుని డ్రైవ్ చేయాలి అని అంటాడు రిషి. 200% పక్కా సార్, నేను కళ్ళు మూసుకుని డ్రైవ్ చేస్తాను, ఎందుకంటే మీరు నా పక్కన ఉన్నారు కదా సార్ అని అంటుంది వసు. ఇంకా రిషి ఆశ్చర్యపోతూ నా పైన చాలా నమ్మకమే ఉంది అని అనుకుంటూ ఇంకా రూట్ చెప్తూ ఉంటాడు. వసు కళ్ళు మూసుకుని డ్రైవ్ చేస్తూ ఉంటుంది. అలా రిషి వసుని గైడ్ చేస్తూ ఉంటాడు. లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, స్లో చెయ్యి అని చెప్తూ ఉంటాడు. వసు రిషి మీద నమ్మకంతో కళ్ళు మూసుకుని డ్రైవ్ చేస్తూ ఉంటుంది.
అంతలో వెనకాల నుండి అంబులెన్స్ హార్న్ వినిపిస్తూ ఉంటుంది. వసు స్లో చెయ్యి, అంబులెన్స్ వెళ్తుంది, అంబులెన్స్కి దారివ్వు అని అంటాడు రిషి. ఇంకా వసు స్లో చేసి అంబులెన్స్కి దారిస్తుంది. అంబులెన్స్ వెళ్ళిపోతుంది పక్క నుండి. తరువాత ఎదురుగా ఒక లారీ వస్తూ ఉంటుంది. ఇంకా రిషి, వసు ఎదురుగా ఒక వెహికల్ వస్తుంది, దాన్ని తప్పించాలి, కొంచెం టర్న్ చేయి అని అంటాడు. వసు రిషి చెప్పినట్టుగానే కొంచెం టర్న్ చేయగానే అది సైడ్కి వెళ్తుంది. అలా రిషి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటే వసు కళ్ళు మూసుకుని డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. అలా ఇంటికి వచ్చేస్తారు. వసు ఇంకా స్టాప్ చెయ్యి, ఇల్లు వచ్చేసింది అని అంటాడు రిషి. వసు కళ్ళు తెరిచి రిషిని చూస్తూ ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తూ, ఏంటి సార్ అప్పుడే వచ్చేసామా అని అంటుంది. ఏ ఇంకా డ్రైవ్ చేయాలని కోరికగా ఉందా ఏంటి అని అంటాడు రిషి నవ్వుతూ. సార్ నాకైతే త్వరగా వచ్చేసామేమో అనిపించింది అని అంటుంది వసు. కొంపదీసి పొగరు, మళ్ళీ ఇంకో రౌండ్ వేద్దాం సార్ అని అంటుందా ఏంటి అని అనుకుంటాడు మనసులో రిషి. సరే సరే లోపలికి వెళ్దాం పదా అని అంటాడు రిషి. ఏంటి సార్ భయపడుతున్నారా, మళ్ళీ రౌండ్ వేద్దాము అంటాను అనుకుంటున్నారా అని అంటుంది వసు నవ్వుతూ. అదేంటి మనసులో అనుకున్నది అలా పైకి చెప్పేసింది పొగరు అని అనుకుంటూ ఉంటాడు రిషి. నీకు ఓపిక ఉందేమో కానీ నాకు అస్సలు ఓపిక లేదు, చాలా ఆకలిగా ఉంది, నాకేమన్నా పెట్టు వసు అని అంటాడు రిషి ప్రేమగా. అయ్యో సారీ సార్, హాస్పిటల్లో ఉండడం వల్ల మీరేమీ తినలేదు కదా, నడవండి క్షణాల్లో చేసి పెట్టేస్తాను అని వసు రిషి ఇద్దరూ కలిసి లోపలికి వచ్చేస్తారు. ఒక పక్కన శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు దర్శన్ వసుతో పాటు వెళ్ళాడు. ఆ వసుధార అసలే గడుసుది, ఆ దర్శన్ని ఎన్ని తిప్పలు పెడుతుందో ఏంటో. అందరూ ఉండగానే బయట పడుకో అని హాల్లోకి గెంటేసింది. ఇప్పుడు ఇద్దరే ఉన్నారు. రూమ్లో కాదు కదా ఇంటి లోపలకు కూడా రానివ్వదేమో, బయటే పడుకో అని వరండాలోకి నెట్టనే నెట్టేస్తుంది. ఏం చేయాలి? ఇది దర్శన్కి మంచి అవకాశం. తనే రిషి అని వస్తారా నమ్మడానికి ఇదే మంచి అవకాశం. వాళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి ఏమైనా చేసి వస్తారని మార్చుకునే అవకాశం ఉంది. దర్శన్ ఏం చేస్తాడో ఏంటో అని ఆలోచించుకుంటూ ఉంటాడు శైలేంద్ర. రిషి ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు వస్తారా భోజనం సిద్ధం చేసేస్తుంది. సార్ వంటలన్నీ రెడీ చేసేసాను, రండి భోజనం చేద్దురు గాని అని అంటుంది వసు. వసు నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం, తిని చాలా రోజులైంది ఇద్దరం కలిసి అని అంటాడు రిషి. మీరు ఆకలిగా ఉందన్నారు కదా సార్, మీరు తినేయండి, నేను తర్వాత తింటాను అని అంటుంది వసు. పర్వాలేదు నీకోసం వెయిట్ చేస్తాను, వెళ్ళిరా అని అంటాడు రిషి ప్రేమగా. వసు ఫ్రెష్ అయ్యి మంచి సారీ కట్టుకుని లూజ్ హెయిర్ వేసుకుని అలా వస్తూ ఉంటుంది. రిషి వసుని అలానే చూస్తూ ఉండిపోతాడు.
వసు వచ్చి ఇంకా గబగబా రిషికి ఆకలిగా ఉందని వడ్డిస్తూ ఉంటుంది. నువ్వు కూడా కూర్చో వసు అని అంటాడు రిషి. ఇంకా వసు కూడా కూర్చుంటుంది. రిషి వసుకి వడ్డిస్తూ ఉంటాడు. వసు రిషికి వడ్డిస్తూ ఉంటుంది. అలా ఇద్దరు కలిసి భోజనం చేస్తూ ఉంటారు. సార్, మీకు ఇష్టమైనవన్నీ చేశాను, వంటలు ఎలా ఉన్నాయి అని అంటుంది వసు. చాలా రోజుల తర్వాత నీ చేతి వంటని తృప్తిగా ఆస్వాదిస్తూ తింటున్నాను వసు అని అంటాడు రిషి. వసు ఇంకా మురిసిపోతూ ఉంటుంది. అలా భోజనాలు కంప్లీట్ చేసేస్తారు. తర్వాత వసు బౌల్స్ క్లీన్ చేస్తూ ఉంటుంది. రిషి వచ్చి నేను హెల్ప్ చేయనా వస్తారా అని అంటాడు. పర్వాలేదు సార్, నేను చేసిస్తాను అని అంటుంది వసు. ఇద్దరం చేస్తే త్వరగా అయిపోతాయి కదా అని అంటాడు రిషి. మీకెందుకు సార్ శ్రమ, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటుంది వసు. దీనిలో శ్రమ ఏముంది, ప్రేమతో సాయం చేస్తున్నాను అనుకోవచ్చు కదా అని అంటాడు రిషి. వసు నవ్వుతూ సరే సార్ అలానే అనుకుంటాను అని అంటుంది. తర్వాత రిషి డాబా పైన కూర్చుని అలా చందమామని చూస్తూ ఉంటాడు. అంతలో వస్తారా రిషి కోసం పాలు తీసుకొచ్చి రిషికి ఇస్తుంది. రిషి చేతికి పాల గ్లాసునిచ్చి రిషి పక్కనే కూర్చుని, ఏంటి సార్ చందమామని తీక్షణంగా చూస్తున్నారు, ఏం చెప్తుంది ఆ చందమామ అని అంటుంది వసు. కొన్ని ప్రశ్నలు అడిగాను, తను కొన్ని సమాధానాలు చెప్పింది అని అంటాడు రిషి. అవునా, మీరేం ప్రశ్నలు అడిగారు, చందమామ ఏం సమాధానాలు చెప్పింది అని అంటుంది వసు ఆశ్చర్యంగా. మాకు మాకు మధ్య ఎన్నో ఉంటాయి, అవన్నీ నీకు చెప్పాలా ఏంటి అని అంటాడు రిషి. అబ్బో సీక్రెటా, దాచుకోండి అయితే, నాకేం చెప్పవసరం లేదు అని అంటుంది వసు. నేను కూడా చెప్పనని అంటున్నాను అని అంటాడు రిషి నవ్వుతూ. వసు అలుగుతూ బొంగమూత పెడుతుంది. రిషి, ఏయ్ నీకు ఒక విషయం చెప్పనా అని అంటాడు. ఏం అవసరం లేదు అని అంటుంది వసు. నువ్వు అవసరం లేదన్నా సరే నేను చెప్తాను విను అని అంటాడు రిషి. నాకు వద్దన్నాను కదా అని చెవులు మూసుకుంటుంది వసు. చెవులు మూసుకుంటే వదిలేస్తానా, వినే వరకు వదిలిపెట్టను కదా అని వసు చెవులు మూసుకుంటే రిషి తన చేతులతో వసు చేతులని చెవుల మీద నుంచి తీసేస్తాడు. నాకొద్దు, నేను వినను అన్నాను కదా అని అంటుంది వసు. నువ్వు వినకు, కావాల్సిన వాళ్ళు వింటారు సరేనా అని వసుని దగ్గరికి లాక్కుంటాడు రిషి. ఇప్పటి వరకు ఆ చందమామలో నిన్నే చూశాను అని అంటాడు రిషి. అవునా, నిజంగానా అని అంటుంది వసు. మన హృదయంలో ఏ రూపమైతే ఉంటుందో మనం చూసే ప్రతి వస్తువులోనూ ప్రతి దానిలోనూ వాళ్ళ రూపమే కనిపిస్తుంది అంటారు కదా. నా హృదయంలో నువ్వు ముద్రించుకుపోయావు వస్తారా, అందుకే చూసే చందమామలో కూడా నువ్వే కనిపిస్తున్నావు, నిన్నే చూశాను ఇప్పటి వరకు అని అంటాడు రిషి ప్రేమగా. రిషి మాటలకి వసు మైమర్చిపోతూ, I love you sir అని రిషిని గట్టిగా కౌగిలించుకుంటుంది. రిషి కూడా వసుని హగ్ చేసుకుంటూ I love you so much వస్తారా అని అంటాడు. అలా వెన్నెల్లో కూర్చుని రిషి వసు ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.